హాయ్ అండి, ఆఫ్టర్ డెలివరీ డే టూ అండి ఈరోజు. ఇగోండి నేనైతే ఇంకా బ్రష్ చేయడానికి అయితే వెళ్తున్నానండి. నేను బ్రష్ చేసి వచ్చేసాక ఈలోగైతే బేబీకి కాపడానికి అయితే వచ్చిందండి ఆవిడ. ఈ రోజు నుండే వస్తుంది. నాలుగోది పెట్టేసి స్నానం అయితే చేపించిందండి బేబీకి. ఇంకా బేబీకి ఫస్ట్ టైం స్నానం చేసి ఒక ప్లేట్లో అయితే వేస్తామండి.
ఒక
పసుపు అంతా రాసేసి దూపమంతా వేసేసి చూడండి ఎంత క్యూట్గా నిద్రపోతుంది.
ఇలా
ఇలాగ క్లాత్లు అనేసి వేస్తారండి మా సైడ్.
ఇంక
నేనైతే ఫ్రెష్ అవ్వడానికి ఇంకా మా అమ్మ అయితే వేడి నీళ్ళలో ఏవో ఆకులు అయితే వేసిందండి. ఎందుకంటే డెలివరీ అయిన వాళ్ళకి ఇలాగ ఆకులు వేసి వేడి నీళ్ళు మరగబెట్టేసి అవి అయితే చేస్తారండి, ఎందుకో మంచిదంట.
ఇంక
నేనైతే ఆ వేడి నీళ్ళతో స్నానం చేసుకున్నానండి.
ఇంకా
తలకు స్నానం చేసుకున్నానండి. తలకు స్నానం చేసుకుని వచ్చి ఎండలో కూర్చున్నానండి. ఎందుకంటే జుట్టు ఆరకపోతే మళ్ళీ బేబీకి జలుబు చేసి నాకు కూడా తలనొప్పి పెడుతుందంటండి.
అని
అందుకని ఎండలో కాసేపు కూర్చున్నాను, తల అయితే ఆరబెట్టుకొని. ఈలోగా మా అమ్మ అయితే బట్టలన్నీ ఉతికిందండి, బేబీవి ఇంకా మావి. మావైతే మేడపైన వేసేసింది.
ఇంక
బేబీవి అయితే కింద నానబెట్టమని ఇచ్చిందండి. నేనైతే ఆరబెట్టేసాను.
ఇంకా.
ఆరే ఆరేసేసాక మా హిమ్ము నాన్న అయితే నైట్కి తీసుకొచ్చామండి. నేను ఉండలేకపోతున్నాను మా హిమ్ము నాన్న వదిలి. ఇంక వాడిని అయితే తీసుకువచ్చి ఆడుతున్నాడు చూడండి పిల్లలతోనే. నైట్కి అన్నం పెట్టేసి పడుకోబెట్టేసానండి. అంతే. వీడియో లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.